ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిలు దొరకడమే కష్టంగా మారిన సంగతి తెలిసిందే. అలాంటి సమయంలో ఇక్కడ ఓ వ్యక్తి రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు. ఇప్పటికే వివాహం చేసుకున్నప్పటికీ కట్నం కోసం దురాశతో మొదటి భార్యకు తెలియకుండా రెండో మ్యారేజ్ చేసుకోవడానికి రెడీ అయ్యాడు. కానీ అతడి ప్లాన్ బెడిసి కొట్టింది. ఈ విషయం అతని మొదటి భార్యకు తెలియడంతో ఆమె పెళ్లి మండపానికి వెళ్లి అతన్ని అందరి ముందు చెప్పుతో కొట్టింది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు చూసుకుంటే, భర్త రహస్యంగా రెండో వివాహం చేసుకున్నట్లు తెలుసుకున్న భార్య నేరుగా కళ్యాణ మండపం చేరుకుని అతన్ని బయటకు ఈడ్చుకొచ్చి చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పింది. ఈ ఘటన చిత్రదుర్గలో ఆదివారం చోటు చేసుకుంది. చిక్మంగళూరు జిల్లా అరసికెరె తాలూకా తిప్పమట్టకు చెందిన కార్తిక్ నాయక్ 4 ఏళ్ల క్రితము దావణగిరి జిల్లా న్యామతి తాలూకా మూషనాల గ్రామానికి చెందిన తనూజతో వివాహం జరిగింది. అయితే అతడికి కట్నమాశ ఎక్కువ అవడంతో కార్తిక్ మొదటి భార్యకు తెలియకుండా రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు. దీంతో కర్ణాటకలోని చిత్రదుర్గలోని కోటనాడులోని గాయత్రి కళ్యాణ మండపంలో మ్యారేజ్ సెట్ చేశాడు. ఈ విషయం మొదటి భార్యకు తెలియడంతో ఆమె తన ఫ్యామిలీతో కళ్యాణ మండపంకి వచ్చింది. అనంతరం తన భర్త కార్తిక్ ను నిలదీసింది. అప్పటికి అతను వినకపోయేసరికి అందరి ముందు తన భర్త ముఖంపై చెప్పుతో కొట్టింది. ముహూర్తం సమయానికి వెళ్లి కార్తిక్ ను పెళ్లి పీటల ముందు నుంచి ఈడ్చుకు వచ్చి చెప్పుతో చితకబాదింది. ఈ హఠాత్ పరిణామంతో పెళ్లికి వచ్చిన వారు కంగు తిన్నారు. అనంతరం ఈ ఘటనపై మొదటి భార్య తన భర్తపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి.